నేను ఒకసారి తీసుకెళ్తాను. బోలో యేసు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభుల ప్రభువుకే. ఈరోజు మన లంకపల్లి ప్యారిష్ ఆనందపురం సంఘంలో మట్టలాదివారం సందర్భంగా మన స్త్రీలు, పెద్దలు, మరి అలాగే చిన్నలు, సండే స్కూల్ బిడ్డలందరూ కూడా మొట్టమొదటగా ఉదయకాల సమయమందు అలనాడు యెరూషలేము వీధిలో ఏ విధంగా జయధ్వనులతో
ఈడు కస పెస నువ్వు లేస్తున్నారు.
ఏ విధంగా మరి దేవుని మహిమపరిచారో, అలాగే మా సంఘ పెద్దలు, విశ్వాసులు అందరూ కూడా మరి ప్రభు పేరిట ఆనందపురంలో లంకపాడు ప్యారిష్ నందు ఊరేగింపు మరి ఎండలు విపరీతంగా వేస్తున్నాయి. ఉదయకాల సమయం మందు ఏర్పాటు చేయడం జరిగింది. కనుక మా ఆనందపురం గ్రామం అంతా కూడా మరి అలాగే పెద్దలు, మరి చిన్నలు, ప్రతి ఒక్కరు కూడా విశ్వాసులు అందరూ కూడా ఊరేగింపులో పాల్గొంటా ఉన్నారు. యెరూషలేము వీధుల్లో ఏ విధంగా జయధ్వనులతో యేసుక్రీస్తు ప్రభులు వారు హోసన్నా హోసన్నా అనుచు మరి పాడి ఉన్నారు, అదే విధంగా ఆనందపురం గ్రామం నుంచి మేమందరం కూడా బయలుదేరి ఊరంతా కూడా మరి తిరగటం అనేది జరుగుతుంది.
ఫోన్ కాల్లో పడదు.
కాబట్టి మరి దేవుడు గతించిన మట్లాదివారం నుంచి మట్లాదివారం వరకు తన కృపలో మా బిడ్డలందరూ కూడా మంచి ఆరోగ్యం, బలము, శక్తిని అనుగ్రహించి మా గ్రామం అంతా కూడా డెవలప్మెంట్ చేసుకోవడానికి, మా సంఘం అంతా కూడా డెవలప్మెంట్ చేసుకోవడానికి దేవుడు ఎంతగానో కృప చూపించారు. దేవునికి స్తోత్రం. దేవుడు ఈ మాటలు దీవించును గాక. బోలో యేసు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభుల ప్రభువుకే, నరనైన మెస్సీకే. Hosanna, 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 hosanna. దావీదు మహారాజుకే, యూదుల రాజుకే, బోలో యేసు మహారాజుకే. నీ పాపం పోవాలంటే, నీకు రక్షణ కలగాలంటే, బోలో యేసు మహారాజుకే.
జై.
మీరు పరలోక రాజ్యం చేర్చబడాలంటే యేసును నమ్మాలి. బోలో యేసు మహారాజుకే. హోసన్ననుచు. ఫోటో తీసారా? హోసన్ననుచు స్తుతి. అటు అన్నయ్య ఫోటో.
నువ్వు చూడరా.
స్తుతి పాడుచు
ఆడ మట్ట మొయ్యలో పోతున్నాడు, బరువు మనిషి కానీ బరువు మాట. ఓకే.
చేరదం. Hosanna, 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 హోసన్ననుచు స్తుతి పాడుచు సీయోనుకు చేరెదం. Hosanna, hosanna, hosanna. ఒకసారి టీచర్ గారి దగ్గర పదండి. టీచర్ గారి దగ్గర ఫోటో అంట దిగి ఆన్లైన్ పెట్టుకుంటారంట. Hosanna, hosanna.
లైన్లో ఉండండి రా రిషి, ముందుకెళ్ళే.
ఏ ఆపలేంటి గోల్డ్ ఉన్నాను.
అయ్యగారు ఎక్కడ నుంచోండి. అయ్యగారు ఇక్కడ నుంచి ఉంటే మొత్తం అంత పడద్ది. ఇక్కడ నుంచి ఉంటే మొత్తం అంత పడద్ది కరెక్ట్గా.
ఇటు నుంచోండి అన్నయ్య బాబు, ఇటు నుంచోండి.
సుకుమార్ వెళ్ళి ఫోటో తీస్తాడు. నువ్వులు సుకుమార్
లాసియా అందరు ఇటు నుంచోండి.
హాయ్ లక్కీ, అందరూ అటు నుంచోండి.
ఒక ఫోటో దిగు, ఆన్లైన్ లో పెడతాను.
నవనీతమ్మ గారు ఉండండి, నవనీతమ్మ గారు ఒక్క నిమిషం ఉండండి. నవనీతమ్మ గారు నేను పంపిస్తాను ఉండండి. తిరగండి ఒకసారి, ఒకసారి ఇటు తిరగండి. ఇటు ఎదురు చిన్నపిల్లలు ఎదురుకు రండి. గ్రూప్ ఫోటో తీస్తున్నారు మన పెద్దగారు. ఇప్పుడు మన పెద్దగారు డ్రింక్ షాప్ అంతా మన పెద్దగారు ఇప్పుడు
మీకే డ్రింక్లో 2 బాటిల్ శాంక్షన్ అయినాయి ఆల్రెడీ.
సెలక్షన్ అయిపోయింది. పెద్దలుగా మన పెద్దగారు అటు శివ
ఇటు తిరగ, ఇటు తిరగండి, దగ్గర దగ్గర నుంచోండి నాన్న.
ఆ కళ్ళల్లో పడుకుంటే జాగ్రత్త, చూసి పట్టుకోండి.
చిన్నపిల్లలు అందరూ కూడా రే అటు తిరగరా. అరే లైన్లు నుంచోండి, గ్రూప్ ఫోటో చక్క పడుద్ది.
పొడిచాడా?
అరే ఇటు తిరగరా, ఇడే నెత్తిమే పెట్టుకున్నాడు.
పిల్లోడు
ఇటు చూడండి. అరే కళ్ళలో పడుచుకుంటుంది.
కింద పెట్టండి, పక్క పెట్టు, పక్కన పెట్టండి,
అయ్యో ఇటు తిరిగి, ఇటు తిరుగు,
నువ్వు కూడా పక్క పెట్టు, ఫేస్ బాగా పడుద్ది. చూడు ఇదిగో వెన్నెల శుభాన పక్క పెట్టు, ఇట్లా పక్క పెట్టు, ఇట్లా పెట్టు, కనపడుతుందా? ఓకే అందరూ చూడండి.
ఇటు చూడు రుచి, ఇటు చూడు, ఇదిగో చూడు.
ఇటు చూడండి రా.
అదే పైకి పెట్టుకో, పట్టు పెట్టుకో.
అయ్యగారు లేకున్నాడు, కూర్చోతున్నాడు.
అది అట్ట అట్ట.
ఓకే
సౌమ్య ఆంటీ పక్కుండు.
ఏమన్నా
అలాగే వదిలే.
అదే బరువు అయిపోయింది.
ఇటు చూడు, ఇటు చూడండి రా అందరూ.
చూడండి రా.
అందరూ అటు చూడు.
స్మైల్ స్మైల్. ఇటు చూడరా నువ్వు కూడా. టీచర్ గారిని అక్కడ కేకండి ఒకసారి.
టీచర్ గారు ఉన్నారు.
అదే
అట్లా కాదు, లోన అక్కడ స్కూల్లో ఫోటో అండి,
అట్ట పడదండి, ఇక్కడైతే స్కూల్తో చక్కగా నీట్గా వస్తుంది చక్కగా.
ఇది కాదు టీచర్ గారు స్కూల్ ఫోటో.
ఆహా.
అరే ఒకసారి మట్లు అక్కడ పెట్టి స్కూల్లో ఉన్న వాళ్ళందరూ తీసుకెళ్ళి మామ ఇప్పుడు.